స్థానాలు చెప్పాలి.
మీకు తెలిసినాక వీళ్ళందరూ కార్లో వచ్చింది.
ఆ,
నేను అటు ఇంకా నడుచుకొని వాకింగ్ చేసుకుంటా ఒక వెయ్యి మందితో మాట్లాడుకోని ఇటుకు వస్తే అంటే నడుచుకొని పోయేంత దూరమే మంది ఉండేది.
అవునులే,
ఏమా వీళ్ళంతా కారులో వచ్చిరే, నేను నడుచుకొని వస్తే ఎగబడి.
నీకు తెలుసు కదా మనం.
నాకు తెలుసు కదా, ఎప్పుడు ఈడుండి ఈడు పెరిగి ఈ స్కూల్లో చదివిండేది.
మనకు వాళ్ళు వస్తారు బా, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని కాదు, ఎవరైనా కానీ మనుషులు బాగుండాలి, నలుగురు బాగుండాలి.
అవును తప్పకుండా అమ్మా.
ఊరన్నాక నా పది మంది బాగుండాల.
అవును అవును
ఈ రోజు వచ్చి కనిపించేసి మళ్ళా వాళ్ళు కనపడకన్నా పూడ్చి మళ్ళా మీకు అది చేస్తాం ఇది చేస్తాం ఏది చేయరు వాళ్ళు.
అమ్మా, అవును అవును అవును
ఇండ్లు ఇస్తామంటారు, పట్టా లేకన్నా చేస్తారు, ఆ జాగాలు చూపించినారు, గమ్మున ఎంతో చేసినారు. ఎవరు మంచి చేస్తారో ధర్మం ఏదుంటే అదే జయిస్తుంది ఎప్పుడు కూడా.
తప్పకుండా తల్లి.
ఉమ్, అంతే.
ఈరోజు ఒక రూపాయి లంచం ముట్టకుండా, ఒక రూపాయి లంచం ముట్టకుండా, కనీసం కాఫీ టీ కూడా ఒక ఎమ్మెల్యే పనిచేసిస్తే కాఫీ టీ కూడా తాకుండా నియతతో పనిచేస్తా.
అదే వాళ్ళు ఇచ్చేది ఏం చేస్తాము మనం ఉంటుందా? ఆ, అంతే.
వాళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేల గురించి మీరు ఆశ్రయవద్దండి.
పని చేయండి.
నీతి, నిజాయితీ, ధర్మము, న్యాయం అన్ని కోల్పోయినారు.
ఉమ్.
ఈసారి మళ్ళీ నీతి నిజాయితీ రావాల్సింది ఎవరు? వాళ్ళలో కాదు, మీలో ఇంకా ఆరంభం కావాలా.
మాలో ఇంకా మాకు తెలుస్తుంది, అర్థమవుతుంది కాబట్టి నీకు చెప్తాను.
వెయ్యి రెండు వేలకు ఆస్పరిచ్చకుండా మీరు కానీ ఓటేస్తే ఈసారి ఇంక ఇంతకంటే నీతి పరుడు, ఇంతకంటే నిజాయితీ పరుడు మీకు చిక్కే చాలా కష్టం. నేను అభివృద్ధి చేసి చూపిస్తా.
మేము అట్లా అనుకుంటున్నాము, వాళ్ళు వీళ్ళు పోటీలు పడుతుంటే మూడో లాభం చేసేయాలని జనాలు అంతా అనుకున్నారు.
అవును అవును తల్లి.
ఆ దాంట్లో నువ్వు ని- నేను నిజాయితీగా చెప్తున్నా, గంగమ్మతో సమానం అనుకో. జాగాలు ఇచ్చిన చూడు.
ఇల్లు జాగా లేని మనిషి ఉండకూడదు. నేను నేను మాటిస్తానమ్మా, ఇల్లు జాగా లేకుండా ఒక మనిషి కూడా ఉండకూడదు ఈ పలమనేరులో.
కాదు కాదు, ఏమో చిన్నగా అంత ఇంత గుడిసె గుడిసె పెట్టుకోకుండా ఓ రెండు అంతస్తుల బిల్డింగ్.
నేనుండాను. మూడు వేలు వస్తుందా? ఆరు వేల రూపాయలు నేను రప్పిస్తాను. భగవంతుడు కాళ్ళు తీసుకొని పోవచ్చు, కానీ సంకల్పాన్ని మనిషి దీన్ని తీసుకొని పోయే కావాలి. అవునా కదా? తప్పకుండా అన్నా, ఈసారి గెలిపేయాలమ్మా. ఈ ఒక్కసారికి శంకరమ్మ షర్మిలమ్మ, వైఎస్ రాజశేఖర రెడ్డి, శంకర, సరేనా? లోకల్గా ఈసారమ్మా ఈ ఒక్కసారికి శంకర ముఖం చూడండి, మీ బిడ్డ ముఖం చూడండి. ఈడు చదివినాను, ఈడున్నాను, ఎంత అభిమానమన్నా ఏమున్నానో శంకర ఫోటో తప్పకుండా అభివృద్ధి చేస్తాను. చెప్పు అన్న, దయచేసి ఈ ఒక్కసారికి, ఈ ఒకే ఒకసారికి శంకర ముఖం చూడండి. ఈ లోకంలో ఉండే బిడ్డ, ఈడు మీ బిడ్డలందరూ ఏడ చదివినారు, ఆడే చదివినా. ఏమన్నా ఏమి అప్పా
నువ్వు ఎప్పుడు చేస్తున్నా?
గవప్పన్నా, ఈ ఒకసారికి ఈ బిడ్డను గెలిపించుకోండి. ఏమన్నా ఈ ఒకసారికి, ఈ ఒకసారికి ఈ బిడ్డను గెలిపించుకోండి, సరేనా? మీ ఇంట్లో ఎమ్మెల్యే ఉన్నాడు, మనవడు వేరే కాదు, నేను వేరే కాదు, మీ మనవడు ఎమ్మెల్యే అవుతున్నాడు. దయచేసి ఎవరిని చెప్పినా చేయి గుర్తుగా ఓటు, సరేనమ్మా? ఒప్పుకుంటప్పా, చేయి గుర్తుకే కదా.
ఆ మాట చాలన్నా, ఒక మాట చాలు. ఏం తల్లి, నేను ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి ఈ ఊర్లో చదివిండే వాడిని నేను. ఇట్లా వాడిని గెలిపించుకోవాలి, అవునా కదా? బాగుండాను. చిన్న బిడ్డ పుట్టిన ఇంకా భగవంతుడి సాక్షిగా నువ్వు పుట్టి నాకు గుర్తుంది. సీత అంటే అదే అదే పనిగా ఫుల్లుగా రే ఉండరా సీత నా దగ్గర పోయి సీరేసి వచ్చి మళ్ళీ భీమ్ వేయించుకొని తిట్టి అట్లా ఎంత బిడ్డ పుట్టినాక ఇక్కడ పెరిగినాను. సరేనాక నువ్వు అప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు అట్లే ఉన్నావు అక్క. చేయి గుర్తు కాంగ్రెస్ నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఈ ఒక్కసారికి నన్ను గెలిపిండి ప్రతి ఇంటికి అభివృద్ధి నేను తీసుకొస్తా, తప్పకుండా మార్పు తీసుకొస్తా. జగనన్న మొగము, నెక్స్ట్ ఆయన చంద్రబాబు నాయుడు మొగము ఈసారికి చూడొద్దండి. లోకల్ శంకర మగం చూడండి, నా మగం చూడండి, సిరిమలక్క మగం చూడండి. ఓటు కాంగ్రెస్ కి పలమనేరు మాత్రం ఈ భారతదేశంలో గొప్పకుండేట్లుగా నేను చేస్తా. నన్ను నమ్మండి. తెలుసులే
బాగుండు చాలు అంతే. ఏదో లక్ నువ్వు బాగుండాలని కోరుకుంటాము, మాకు వేరే ఆప్షన్ లేదు. నేను బీజేపీ ఎలక్షన్ లేకుండా ఉండింటే నేను బీజేపీలోకి పోయింది, నాకు కావాలని నేను ఆల్రెడీ కిరణ్ కుమార్తో మాట్లాడి పెట్టుకోండి. రాకేష్ రెడ్డి దీనికి వస్తానని చెప్పి రాకేష్ రెడ్డి ఉండింది క్లాసు దాంట్లో దీంట్లో.
అక్క, ఇంక ఈదుల్లో వచ్చి నీళ్ళు ఏ నీళ్ళు రాలేదా? పైకి పెడితే నీళ్ళు చూడ ఇట్లా వస్తాయి, సుక్క సుక్క నీళ్ళు. ఇట్లా పైపు తీసే దగ్గర వస్తాయి. ఇటు చూడండి, రా చూద్దురా, రా చూద్దురా, ఇటు చూడ.
అది సరిగా
ఈ లెవెల్లో ఉంటే నీళ్ళు వస్తాయి. ఇది చెక్కితే నీళ్ళు రావు, ఇది చెక్కితే నీళ్ళు రావు, ఈ హైట్కి నీళ్ళు రావు. ఈ అమ్మ ఈ బిందెకి పట్టుకునే దానికి ఒక రెండు గంటల సేపు ఇక్కడ కూర్చుంటే చూడు, ఒక రెండు గంటల సేపు కూర్చుంటే ఈ సుక్కు నీళ్లు పట్టుకోవాలి ఆ అమ్మ. ప్రతి ఇంటికి కుళాయి వేయించే బాధ్యత నాది, నేను గ్యారంటీ నీకు. నల్లగొట్లపల్లి ఇదే గంగారంలో నేను వచ్చి చదివినా, సరేనామా? నమ్ముతావా? నేను గెలిపిస్తాను, నీకు ప్రమాణకం చేసి చెప్తా ఉన్నాను. ఈ పలమనేరులో ఒక్క మహిళ కూడా ఈ బాధ ఇంకా పడదు. ప్రతి మహిళకి ఇంటికి కుళాయి వేయించే బాధ్యత నాది. నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేసి గెలిపిండి, తప్పకుండా ఈ బాధ లేకుండా నేను చూసుకుంటా. ఈరప్ప మనవడు, నల్లగొట్లపల్లి ఈరప్ప మనవడు ఆ కాంగ్రెస్ పార్టీ కింద టికెట్ ఇచ్చింది. ఉండేది ఈడే చదివినాను, ఇదే స్కూల్లో చదివిండేది. ఈ ఊరు ఊరంతా ఐదు వేలు ఆరు వేలు ఓట్లు ఉన్నాయి, ఒక్క ఓటు మిస్ కాదు.
బీజేపీకి స్టేట్ వైస్ ప్రెసిడెంట్
ఇవరు మీద ఎనీవే నా బీజేపీ ప్రెసిడెంట్ ఉన్నప్పటికీ, నా State vice president ఉన్నప్పటికీ ఈ ఒక్కసారికి మాత్రము శంకర ముఖం చూడండి.
state vice president.
లోకల్ గా పార్టీలకు అతీతంగా ఒక బిడ్డ ముఖం చూడండి ఈ ఒక్కసారికి పలమనేరులో మాత్రం.
అవునక్క, అవునవునక్క, సరే అక్క. ఈసారి పలమనేరులో గెలిచేది మనమే అక్క. నా ముఖం చూడండి, బిడ్డ కోటేయండి. నేను తప్పకుండా మీ ఇంట్లో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అంతే. ఈడే సిగిదాం సీనన్న వాళ్ళ సేద్యాలు ఉందా, ఆడే మావి సేద్యాలు ఉండేది.
ఆ, ఆ.
ఇదే హాస్పిటల్లో వచ్చి సూదులు వేసుకుంటా ఉంటే, ఇదే గంగవరంలో చదువుతా ఉంటే చేయి గుర్తు కొట్టేసి నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను. ఓ ఒకే దగ్గర చదివిండేదా మా నాయన? మీరు ఒకే క్లాస్ వింటాడా?
శ్రీరాముడు.
ఓ అవునా, మా నాయన్ని రమ్మని చెప్తాను. దయచేసి నీ ఫ్రెండ్ కొడుకుని గెలిపించుకోండి అమ్మా. ఈరోజు గంగవరం మొత్తము ఒకటైనారు. ఆ పార్టీలకు అతీతంగా నాకు ఓటేసి గెలిపిందా భాస్కర్ అన్న కొడుకు నీ ఫ్రెండ్ కొడుకు, సరేనా? తప్పకుండా అభివృద్ధి చేసుకుంటాం. దయచేసి అమ్మా. అమ్మా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు కోటేస్తే నేను గెలుస్తానమ్మా. మీ బిడ్డ గెలుస్తానంటే చేయి గుర్తు కోటేయండి. నల్లగొట్లపల్లి తెలుసు కదా భాస్కర్ అన్న, ఏరప్ప తెలీదా?
తెలుసులే.
తప్పకుండా అట్లా గెలిపి పెద్దయ్యా. ఆ ఈ ఒకసారికి పెద్దయ్యా. యా గుర్తు చెప్పా?
చెయ్యి.
చేయి గుర్తుకేస్తే నేను గెలుస్తా పెద్దయ్యా.
ఫంక్షన్ హాల్
ఇఫ్తార్ చూస్తారా, మనకి ఐదు వందలు పిలిస్తే వెయ్యి మంది అభిమానం. ఏమన్నా ఈసారి ప్రతి ముస్లిము డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తా ఉండరు.
అంతే.
బాబు జగన్ పవన్ ఏం బీజేపీకి ఏమో,
బీజేపీ మనకు వన్ ఒంటికి రాదు, అది అది
బాబు జగన్ పవన్ బీజేపీ గేము వంటికి రాదు. వేసేది కాంగ్రెస్ కైనా ఓపెన్ స్టేట్మెంట్. ఊరు ఊరు తిరిగి చెప్తా ఉన్నాడు మన గురించి ఆయన. ఎందుకంటే కాంగ్రెస్ ఏమని చెప్పాను.
ఊర్లోకి వచ్చేది చెప్తారు.
యా యా ఊరు మంది నాగమంగళమా అన్నా?
నా నాగమంగళము పక్కూరు పెట్టుకుని పక్కూరు పెట్టుకొని
నాగమంగళం ఇంకా అన్నా ఒక నూరు మంది వచ్చినారు నా దగ్గరికి. నాగమంగళం రేపు వాకింగ్ చేస్తాం, ప్రతి ఊరు వాకింగ్ చేస్తాం. నాగమంగళం పక్కలోనే, మన ఆఫీస్ పక్కలో ఉండేది.
నంబర్ తీసుకో.
మీ బాధ తీరుతుంది, తప్పకుండా మార్పు చెందుతుంది, తప్పకుండా గెలుస్తాం అత్యధిక మెజార్టీతో. అభివృద్ధి ఏమని చెప్పి చూపిస్తాం. నువ్వు ఊరు ఊరు చూస్తావు కదా, ఇప్పుడు ఎట్లున్నాయి ఊర్లో, గెలిచిన తర్వాత ఎట్లుంటాయి మీరు చూడండి.
ఊర్లోకి రాండి, ఊర్లోకి రాండి.
వస్తాను వస్తాను నాగమంగళం వస్తాను, వచ్చేస్తా వచ్చేస్తాను అన్న.
అంటే మార్నింగ్ అంటే నేను నా బాధకు నేను వెళ్ళిపోతాను.
ఏడు గంటలకంతా వస్తా రేపు
వాళ్ళ పిచ్చి ఆయమ్మ వాళ్ళు తిందంటే ఆయమ్మ ఆయమ్మ దేవుని ఒకసారి కలండి కలండి ఒకసారి.
తప్పకుండా. ఇప్పుడు పాతానప్పా, ఇప్పుడు అందరితో పాత కలుస్తానులే. ఇప్పుడు కలిసి ఇప్పుడే కలిసిపా.
ఆయమ్మ పెట్టిన బత్తి బత్తిమే అది వాళ్ళది నెంబర్ వన్.
అవునా,
ఇప్పుడు పలమనేరులో నెంబర్ వన్ అది వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ ఇల్లు కదా.
ఆ పక్క బైపాస్, ఆ పక్క రోడ్డు, ఈ పక్క ఊరు, సెంటర్లో మధ్యలో జౌలి ఎట్లుంది పలమనేరులో అట్లుంది వాళ్ళు.
బా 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 దానికంటే మించి రేట్లు అట్లుంది.
అట్లుంది ఆడ.
ఆ ఇందిరమ్మ కృతజ్ఞత వీళ్ళందరూ తీర్చుకుంటారు.
అదే
శ్రీలంక కాలనీ మొత్తం ఒక ఓటు మిస్ కాకుండా కాంగ్రెస్ వేస్తారు.
అదే చెప్తాను.
అల్లాడాల్సిన పనిలే ఇట్లా, సరేనావా? తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీ ఓటేయండా. ఈ కొళాయి ఇంట్లోకి వస్తుంది, ఇరవై నాలుగు గంటలు మీకు నీళ్ళు వస్తాయి. మళ్ళా మాది నల్లగుట్లపల్లి, ఇదే మందంతా ఒకే ఊరే కదా, అక్కడ అక్కడ పక్కన ఉండేదే. దయచేసి గెలిపించుకుంటావా? చేయి గుర్తు తెలుసు కదా, చేయి గుర్తు కొట్టేస్తే నేను నేను గెలుస్తా. ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చేసి దయచేసి ఓటేసి గెలిపించు.
తప్పకుండా ఈ కాలనీలో ప్రతి ఇంటికి కొలా వేసి ఈడకాదు కొలా ఇంట్లోపలికి రావాలి. ఇరవై నాలుగు గంటలు నీళ్లు తెప్పిస్తాను నేను, సరేనా? పెద్ద చెరువు పక్కలో పెట్టుకొని నీళ్లు లేకుండా అల్లాడుతూ ఉన్నాము. ఆ పెద్ద చెరువు పక్కలో ఉంది, బోరేస్తే నీళ్ళు ఎందుకు రావు? చూడు, ఈ కుళాయిలు వచ్చేసి ఈడ కాదు ఉండాల్సింది, ఇంట్లోపల కుళాయి ఉండాలా, ఇరవై నాలుగు గంటలు నీళ్లు రావాలి. నేను చూసుకుంటానమ్మా, సరేనా తల్లి? బాగుండేదేమన్నా మీ ఇంటి బిడ్డ ఎమ్మెల్యే అయితా ఉన్నాడు. అక్క ఎవడైనా చెప్పినా వేసేది హస్తానికే, కాంగ్రెస్ కే.
ఎందుకంటే డబ్బుది ఏముంది మనకి, నువ్వు కావాలా అట్లా.
బీజేపీ అంటే బాబు, జగను, పవన్ ముగ్గురు బీజేపీనే, సరేనా? ఈ కల్మషాలు లేకుండా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏంపా నీకు చెప్పాల్సిన పని లేదమ్మా, అంతా మీకు తెలుసు కదమ్మా.
అదే తెలుసు.
మీకు తెలుసా తెలీదా? కాంగ్రెస్ పార్టీ గురించి మీకు తెలుసు.
నేను చెప్తాను, ఫైవ్ ఇయర్స్ మ్యాటర్, ఇప్పుడు కాదు. ఫైవ్ ఇయర్స్ అప్పుడే మన స్కూల్ కావాల్సిన ఫర్నిచర్స్, బుక్స్, బెంచెస్, బ్యాగ్స్, బీరువా, ఫ్యాను అన్ని అలాట్మెంట్ చేశాను.
నేను ఎప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్
మళ్ళా మా మా- మా బిల్డింగ్ ఓపెనింగ్ కి సచివాలయం బిల్డింగ్ కట్టిస్తే దానికి ఏదో కొంచెం అడిగితే బాగా హెల్ప్ చేస్తాను. బాగా అంటే బాగా చేస్తాడు.
అది కాదు సార్, ఎమ్మెల్యే కాకముందే అన్ని చేసినాడు సార్. ఎమ్మెల్యే అయితే ఇంకెన్ని చేస్తారు చెప్పండి.
ఈసారి మాత్రం పలమనేరులో వచ్చేది కాంగ్రెసే. Kothuru Manjanna already open statement వచ్చేసినాడు, సరేనా? పదహైదో తారీఖు గ్రాండ్ సభ జరుగుతుంది. దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచన చేసి కష్టపడి బాధలు పడి ఎట్లున్నారు చూస్తా ఉన్నారు నేనా?
మూడు నెలలు అవుతా ఉంది నాయన. నాయన చచ్చిపోయి మూడు నెలలు అవుతా ఉంది.
అవునా అమ్మా? ఈ ఈ పరిస్థితిలో బతుకులున్నాయి. మన పలమనేరులో రెండు అడుగులకి నాలుగు అడుగులకి ఇండ్లలో వచ్చేసి నన్ను ఉండారు. ఈ ఈ తరహా వచ్చేసి ఈ తరహా ఇంట్లో వచ్చేసి ఉండారు అంతా జనాలంతా. చూడు, ఇదేనా ప్రతి మనిషికి ఇల్లు అని చెప్పినారు. ఎక్కడున్నా ఇంట్లో? పలమనేరులో ఇండ్లు ఎక్కడున్నాయి? ఆ అమ్మ వితంతువు, ఆ అమ్మకు వచ్చేసి పింఛన్ నాలుగు వేల రూపాయలు రావాలి. ఎవరు ఇస్తా ఉన్నారు పింఛన్? ఎవరు ఇస్తా ఉన్నారు చెప్పు.
అది కూడా రాయలేదు నాకు, అది కూడా రాయలేదు, రాయలేదు నాయన.
తప్పకుండా ఈ ఈ పలమనేరులో ప్రతి ఒక్క మనిషి ఈ విధంగా షీట్ల ఇండ్లలో ఈ ఎండల్లో కష్టపడి బతికే వాళ్ళందరికీ మార్గదర్శకంగా ఉంటాను. ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మాణం అవుతుంది.
డబ్బా లేకొని బతుకుతా ఉండ.
ఈ ఇంట్లో కడుపు గాలి నేను మాట్లాడుతా ఉన్నాను. తప్పకుండా అందరూ అభివృద్ధి దిశగా నేను ముందరికి వెళ్తాను. ఈ నల్లగొట్లపల్లి శివశంకర్ని గెలిపిండి ఒక తమ్ముడుగా, అన్నగా, బిడ్డగా మిమ్మల్ని కాపాడుకుంటాను. చేయి గుర్తు కోటేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపిండి, ఈ శివశంకర్ని ఆశీర్వదించండి. పలమనేరు అభివృద్ధికి, పెద్ద చెరువు అభివృద్ధికి తప్పకుండా మీరందరూ పాటుపడండి. ఆ కష్టం ఊరికే పోదు అమ్మా.
ఏమని సార్ నాకే
అమ్మా నాకు తెలుసు, ప్రతి మనిషికి యాడాడ పోతావో యా ఊరికి పోతావో ఒక మాట చెప్పు, నీ తమ్ముడు ఎమ్మెల్యే అవుతాడు, తప్పకుండా నేను చేస్తున్నాను, నేను కాపాడుకుంటాను తల్లి, సరేనమ్మా? నేను కాపాడుకుంటామ్మా, సరేనమ్మా?
పింఛనికి కూడా రాయలేదు నిన్న.
అమ్మా నేను నేను రాపిస్తాను, నేను
ఎందుకు రాలేదు మా?
ఎలక్షన్ అయిపోని మళ్ళీ రాస్తామన్నారు.
రాపిస్తామ్మా, సరే నేను రాపిస్తానమ్మా, నేను రాపిస్తాను అమ్మా, నేను రాపిస్తానమ్మా.
ఎలక్షన్ కూడా నాకే డబ్బాలు ఎత్తుకుని బతకాల.
అమ్మా
లాయర్ సర్టిఫికెట్ కావాలన్నారు, డాక్టర్ సర్టిఫికెట్ కావాలన్నారు, అన్నీ తెచ్చిన. ఏమి ఎత్తుకోపోయినా కూడా నాకు పింఛని రాయను.
ఫస్ట్ పింఛన్ మీది ఉంటుందమ్మా.
సరేనన్నా,
నేను ఎమ్మెల్యే అయితే దాంట్లో ఫస్ట్ పింఛన్ మీదే.
నా బిడ్డను ఎప్పుడు బాగుంచాలి.
సరే అమ్మా, ఫస్ట్ పింఛన్ మీదే అమ్మా. ఎవరైతే వృద్ధులు ఉండారో, ఎవరైతే ఇల్లు లేకుండా ఉండారో వాళ్ళందరికీ ఇండ్లు, వాళ్ళందరికీ పింఛన్లు అందేట్లుగా నేను చూసుకుంటాను తప్పకుండా తల్లి. అందరికీ ఈ ఊరంతా కూడా చెప్పండి.
సరేనా.
నాన్న తెలుసు, ఎందుకు తెలియదు?
కాబట్టి దయచేసి అన్నారు
చేస్తుంది ఖచ్చితంగా.
ఈసారి జగన్
పక్కింట్లో ఉండే మనిషి మనకు వేయకుండా ఊరికే ఊరు వాళ్ళకి వేస్తామని ఇది బాగుంది.
తప్పకుండా అందులో కాంగ్రెస్ అన్నా తప్పకుండా.
కాంగ్రెస్ తెలుసు.
ఓకే ఓకే ఓకే, మంచిది. గడ్డం మంచేసి ఎవరు అను.
ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వచ్చినానప్ప మీ దగ్గరికి.
అబ్బా, నీకేనా వచ్చింది?
నాకే వచ్చిన శివశంకర్ నేనే కదప్పా.
ఊరే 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 ఊరే
మాకు తెలుగు అయ్యవారు, మా చిన్న తెలుగు అయ్యవారు, మా అయ్యవారు దగ్గరికి నేను ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వచ్చినానప్పా.
ఎవరు అను? అబ్బా, చాలా సంతోషము, చాలా సంతోషము. నేను గడ్డం వాళ్ళ గుర్తుపట్ల, కానీ ఫేస్ గుర్తొస్తా ఉంది.
అదే అవునవునప్పా, ఎమ్మెల్యే టికెట్ నాకే వచ్చిలేదు సార్.
అబ్బా, నువ్వేనా? ఆ, చాలా సంతోషము.
మా సారు, మా పంతులు, మా చిన్న తెలుగు అయ్యవారు.
ఆ,
ఈసారి నీ స్టూడెంట్స్ ఎంతమంది ఉండారో, మీరంటే చాలా అభిమానం మాకు.
ఆ, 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 చెప్తాను.
మీ స్టూడెంట్స్ అందరికీ ఒక మాట మీరు చెప్పల్లా, ఎందుకంటే చేకూర్తు కోటేసి ఏ పార్టీని కాదు, ఒక మనిషిగా ఒక బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తే ఈ Palamaneru తప్పకుండా అభివృద్ధి చేసుకుంటానప్పా.
అవును, ఆ, తప్పకుండా నీకే వేస్తాను, వేరే వాళ్ళకి ఏమో.
అయ్యో తప్పకుండా అప్పా.
ఎందుకంటే
నీ నీ స్టూడెంట్స్ అందరికీ ఒక మాట చెప్పు.
ఆ, చెప్తాను తప్పకుండా.
చెప్పు, అట్లే చెప్పు అందరితోనా.
ఆ, అందరూ కూడా మన శివశంకర్ గౌడ్కు తప్పకుండా వేసి గెలువు, ఎందుకంటే మంచి బిడ్డవాడు, అందరికీ ఇది మంచి చేయాలని తలంపుతో ఈరోజు నిలబడినాడు.
అవునవునప్పా, అవునప్పా,
తప్పకుండా అందరూ కూడా వేయాల, పార్టీని అభివృద్ధి చేయాల.
అవునప్పా. పదో క్లాస్ వరకు జరిగినాను మా సార్ వాళ్ళ దగ్గర.
ఉమ్,
కాబట్టి తప్పకుండా కేట్లపాలెంలో చదివిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ను ఆలోచన చేయండి.
ఉమ్, ఉమ్,
సీనియర్లు, వాళ్ళ సీనియర్లు, వాళ్ళ జూనియర్లు మొత్తం కేట్లపాలెంలో కానీ, గంగవరంలో కానీ, ఈడే మన జూనియర్ కాలేజీలో కానీ ఈ చుట్టుపక్కల చదివిన స్టూడెంట్స్ అందరూ ఆలోచన చేయండి.
ఉమ్, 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 ఉమ్.
తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ పరంగా నేను నిలబడినాను, ఒక బిడ్డలాగా నన్ను చేకూర్తు కోటేసి గెలిపిండి.
అవును, పార్టీ.
తప్పకుండా ఈ Palamaneru అభివృద్ధి చేసుకొని చూపిస్తాను. గురువులందరి దగ్గర అబద్ధం చెప్పను, ఒక రూపాయి లంచం ముట్టను, ఒక టీగడ ఎమ్మెల్యే చేసి పెట్టే పండ్లకు ఒక టీగడ ముట్టను. తప్పకుండా నేను అభివృద్ధి చేసి చూపిస్తాను. గురువుల సమక్షంలో అబద్ధం చెప్పను. అందరూ తప్పకుండా ఓటేసి గెలిపిస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగొట్లపల్లి శివశంకర్.
Very good. నేను ఎవరో అనుకున్నాను, పేపర్లో వచ్చింది.
అదే దేపా
మరి తిరుగు వదలద్దు.
తిరుగుతా ఉన్నాను, తిరుగుతా ఉన్నాను సార్.
తిరుగు.
నన్ను గుర్తుపట్టారాక? నేను మగ్గం దల్లా, నన్ను గుర్తుపట్టారా? ఆ నేను నాలుగు మగ్గాలు వదులుతా. నేను మన వీళ్ళు రామన్న, నారాయణ అన్న ఇక్కడంతా ఈ ఫ్యాక్టరీలో నేను నేర్చుకుంది ఈ ఫ్యాక్టరీలోనే. ఎవరు చెప్పా? మన సురేష్ అన్న. ఎవరు ఆయన?
సురేష్ అన్న.
సురేష్ అన్న కదా. నేను మగ్గం నేర్చుకుంది సురేష్ అన్న ఫ్యాక్టరీలో. అర్థం లేదా? కాబట్టి తప్పకుండా ఈసారి మగ్గం దోలే ప్రతి ఒక్కరికి బలంగా స్టెప్ తీసుకుంటా. ఇప్పుడు ఎమ్మెల్యేగా నాకు టికెట్ వచ్చింది ఆ కాంగ్రెస్ పార్టీలో. ఈ చెయ్యి గుర్తుకి మీరు ఓటేస్తే నేను మగ్గం దోలో నాకు తెలిసి కష్టమేమిని రాత్రి పొగులు మేలుకొని ఈ ఎండలో మగ్గం దోలి వైడింగ్ కట్టి నాకు తెలిసి ఈ బాధ. రండి, ఈసారి గెలిపిస్తానన్నా. నాలుగు మగ్గాలు తోలుతా నేను. అందరికీ చెప్పి ఓటైపోయింది అన్నా.
చెప్ చెప్తాను
సరేనా? నా మిస్ అయ్యిందండి అన్నా.
లేదు లేదు, వేస్తాను.
అందరికీ చెప్పండి, ఇది వచ్చే వాళ్ళందరికీ చెప్పన్నా దయచేసి.
సరే, చెప్తాను.
బాగుండవా?
బాగుండా బాగుండక్క. దయచేసి ఊర్లో అందరికీ చెప్పండి, ఈసారి దయచేసి చేయి గుర్తు కొట్టేసి గెలిపిండా. అక్క మళ్ళా చెప్పాలా నేను?
లేదులే పో.
ఆ ఎవరు దుడ్లు ఇచ్చినా ఈకపోయినా ఏం చేసినా వేసే చేయి గుర్తుకి నాకే. నమస్తే నమస్తే మేడం. ఈ చెట్లు మేం పెట్టిండేటివి మేడం, తెలుసా?
కూడా పని చేసేది కూడా మర్చిపోయిండావు నువ్వు. వెంకన్న రాజేశ్వరి అంటే మర్చిపోతా.
ఓ అవునా, అవునవునవును అక్క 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 గుర్తొచ్చా గుర్తొచ్చా.
బాగుండవా?
ఇదే స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్లో చదివి ఈ చెట్లంతా మా పీరియడ్లో మేము నాటిండేది. మేము నీళ్లు పోసి మేము కష్టపడి ఈ చెట్లు నాటితే అప్పుడు పెరిగిండేది. నా చెట్టు ఇప్పుడు ఆ మెట్ల దగ్గర ఉండే నా చెట్టు అది కొట్టేసినారు ఇప్పుడు. అదే అన్నిటికంటే పొడుగుండింది. చెట్లన్నీ మేము అప్పుడు మా క్లాస్ అప్పుడు నాటిండే చెట్లువి. మేము నా ఫ్రెండ్లు అందరూ ఒకరు ఒక చెట్టు నాటితే ఈ రోజు ఇంత పెద్ద చెట్లైనాయి. ఇదే స్కూల్లో ఇక్కడే భారతీ మేడం దగ్గర చదువుకున్నాము. చిన్నప్పుడు వచ్చి ఇదంతా కూర్చున్నాము. ఇక్కడ ఈ లైన్లో కూర్చునేది నాకు గుర్తొస్తా ఉంది. మేము ఎప్పుడు ముందర కాదు వెనకాల లైన్లో కూర్చునేది. ఈ పక్కన ఇంకా ఈ ఇక్కడ రాస్తే ఈ పక్క కూర్చుంటాము, ఇక్కడ రాస్తే ఆ పక్క కూర్చుంటాం. ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్లే గొప్పవే. కాబట్టి దయచేసి మీరందరూ ఈ స్కూల్లో బాగా చదువుకొని పెరిగి పెద్దోళ్ళు అయ్యి పెద్ద స్థానానికి రావాల. మీ స్కూల్కి ఏమేం కావాలో అన్నీ నేను చూసుకుంటా, సరేనా? మీ స్కూలే కాదు, ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళకి డెవలప్మెంట్కి నేను చూసుకుంటా, సరేనారా? కాబట్టి ఇక్కడే నేను చదివినా, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అవుతా ఉన్నా, అర్థమైంది లేదా?